అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏప్రిల్ ఆరు ఆదివారం రోజున శ్రీరామనవమి రానుంది. ఈ శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు కొన్ని అక్షంతలతో ఇలా చేయండి. ఇక వారి ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. శ్రీరాముడు అంటే ఎంతో పవిత్రమైనటువంటి పేరు. శ్రీరాముడు అంటే ఆదర్శమైనటువంటి దైవం అని చెప్పుకోవచ్చు. అంటే శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహముంటే తమ పిల్లలు ఎప్పుడు కూడా బాగుంటారు అని మంచి మార్గంలో నడుస్తారు అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఆడవారు అయితే తమ భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి అని, అలానే పిల్లలు ఉండాలి అని కోరుకుంటూ శ్రీరామచంద్రుడి పరిపాలన ఉండాలి అని కోరుకుంటారు. శ్రీరామచంద్రుని ఆదర్శంగా తీసుకుని శ్రీరామచంద్రుల వారిని పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, శ్రీరామచంద్ర స్వామివారిని పూజించటం వల్ల తమ పిల్లలకు జ్ఞానం పెరుగుతుంది. సాక్షాత్తు మహావిష్ణువు శ్రీరామచంద్రుల వారి యొక్క రూపంలో జన్మించి తరువాత మనిషి జీవితం ఎలా ఉండాలి అని తన మౌనంతో, తన తెలివితేటలతో, తమ పరిపాలనలతో నిరూపించారు. అయితే రామచంద్రుల వారిని పూజించిన వారికి ఖచ్చితంగా ఇంట్లో పిల్లలు అద్భుతంగా ఉంటారు. తమ పిల్లల లక్షణం, గుణగణం అన్ని బాగుంటాయి. నడక నడవడిక అన్ని విధాలుగా బాగుంటాయి. సీతారాముల వారిని ఎంతో ఘనంగా పూజించి సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తారు. రామచంద్రులను పూజించిన సమయంలో అక్కడ తప్పకుండా ప్రతి ఒక్కరూ ఉండి శ్రీరాముల వారి యొక్క కళ్యాణాన్ని చూసి అక్షింతలను స్వామివారిపై కొన్ని అయినా సరే వేసి రావాలి. అయితే ఆ కొన్ని అక్షంతలను కూడా ఇంట్లోకి తెచ్చుకుని వాటితో మీ పిల్లలకి ఇలా చేస్తే కనుక మీ పిల్లల బుద్ధి బలం, స్థానం చాలా బాగుంటుంది. మరి కొడుకులు ఉన్నవారు అక్షంతలతో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. శ్రీరామనవమి అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ పేరులోనే మనకు తెలియనటువంటి శ్రీరామనవమి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి తోరణాలను కట్టి ఆ రోజు ఆడవారు ఇంట్లో ధూపాన్ని తప్పకుండా వేసి స్నానాచారాలను పూర్తయిన తర్వాత ముఖ్యంగా స్నానం చేసే నీటిలో కొన్ని తులసి ఆకులను వేసుకుని స్నానాచారాలను పూర్తి చేసుకుని ఆ తరువాత ఎరుపు రంగు దుస్తులను ధరించండి. ఆ తరువాత ఇంటి పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో దీపధూప నైవేద్యాలను సమర్పించి ముఖ్యంగా శ్రీరామచంద్రుల వారికి చలిమిడి, వడపప్పు చాలా ఇష్టం కనుక వడపప్పు పైన పానకంలో కొన్ని తులసి దళాలను వెయ్యాలి. లేదా స్వామివారికి ఏ రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించిన తప్పకుండా తులసి దళాలను వెయ్యాలి. అంతేకాకుండా స్వామివారికి తులసి మాలను కూడా వేయాలి. ఇలా తులసిమాలను శ్రీరామనవమి రోజున స్వామివారికి వేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతుడుగా మారిపోతారు. స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో లేదా తమ పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, మంచి మార్గంలో లేకపోవడం, చదవకపోవడం, ఇలా ఏ సమస్యకైనా చక్కటి పరిష్కారం ఐదు దీపాలు వెలిగించాలి. అయితే శ్రీరామనవమి రోజున ఐదు దీపాలు ఎక్కడెక్కడ వెలిగించాలి అంటే తులసి కోట దగ్గర ఒకటి, ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలను తప్పకుండా వెలిగించాలి. లేదా ఉత్తర దిక్కున, ఈశాన్యం దిక్కున కూడా దీపాలను వెలిగించవచ్చు. ఇలా వెలిగించటం వల్ల శ్రీరాములు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఈ రామనవమి రోజున జై శ్రీరామ్ అని ఇంటి ప్రధాన ద్వారానికి ఉన్నటువంటి తలుపులపైన గంధంతో రాయాలి. ఇలా రాస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శ్రీరాములవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ముఖ్యంగా కొడుకులు ఉన్నవారు స్వామివారి యొక్క కళ్యాణ అక్షింతలను తీసుకొని వచ్చి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్రీయంగా అయితే అక్షంతలు కలిపేటప్పుడు బియ్యం విరగకుండా ఉండాలి. అందులో అక్షంతలను బియ్యం విరగకుండా స్తుతి మెత్తగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా వేసి కలిపి అక్షంతలు తయారు చేయాలి. ఇలా ఎంతో నియమంగా శాస్త్రీయంగా తయారు చేసినటువంటి అక్షంతలతో చేసినటువంటి పూజ అనేది మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కొడుకులు ఉన్నటువంటి ఆ రోజున రామాయణం కాని మహాభారతం కాని మీ దగ్గర బుక్కు ఉంటే కనుక దానిని చదవడానికి ప్రయత్నించండి. స్వామివారి యొక్క చిత్రపటం ముందు అక్షింతలను పెట్టండి. వారి యొక్క దివ్య ఆశీస్సులను పొందిన తర్వాత కొన్ని అక్షంతలు ఏవైతే మీరు స్వామివారి యొక్క కళ్యాణం దగ్గర నుండి తెచ్చారో వాటిని కొన్ని తీసుకుని మీ పిల్లల తలపైన చల్లండి. ఒకవేళ అలా తీసుకురాని పక్షంలో మనం ఇప్పుడు చెప్పిన విధంగా అక్షంతలను తయారు చేసి వాటిని మీ పిల్లలపైన చల్లండి. జై శ్రీరామ్ అనుకుంటూ ఇలా ఎవరైతే శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు లేదా కళ్యాణంలో ఇబ్బందులు వస్తున్నా చాలామందికి వివాహాది శుభకార్యాలు కాక బాధపడతారు. అలానే ఎదిగే పిల్లలు, చదువుకునే పిల్లలు, కాలేజ్ పిల్లలు, ఇలా ఉద్యోగం చేస్తున్నవారు ఎవరైనా సరే మీ ఇంట్లో అందరూ బాగుండాలి, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండాలి, అందరిపైన కూడా శ్రీరామచంద్రుల వారి రక్ష ఉండాలి అనుకునేవారు ఇలా అక్షింతలను తీసుకుని పూజ పూర్ తైన తర్వాత తలపైన కొన్ని చల్లండి. ఎక్కువగా ఎప్పుడైనా సరే అన్ని రకాల అవసరాల కోసం బయటికి ఎక్కువగా వెళ్లడం కాని చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో వారికి ఏ హాని కూడా జరగకుండా ఉండాలి అంటే కొడుకులు ఉన్నవారు ఇలా శ్రీరామనవమి రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా వారి జీవితం మారుతుంది. వారు బయటికి ఎక్కువగా వెళ్తారు కాబట్టి వారికి ఎలాంటి ప్రమాదం లేకుండా, ఎలాంటి ఆపద కలగకుండా కూడా మనకు శ్రీరాముల వారి యొక్క రక్ష ఎల్లవేళలా ఉంటుంది. మన పిల్లలకి కూడా శ్రీరాముల వారి యొక్క రక్ష ఎల్లవేళలా ఉండి వారిని కష్టం నుండి తప్పిస్తూ ఉంటుంది. కనుక శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా కొన్ని అక్షంతలు ఇలా చేయండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు ఎలా చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.